నాకు అయితే ఈ రోజు అయితే జీతం వచ్చిందండి. అలా అయితే నేను ఒక చిన్న వీడియో కూడా పెట్టాను. సరే పూర్తి వీడియో చేసిన తర్వాత అయితే ఈ డబ్బులు అయితే కట్టేద్దామని చెప్పేసి అని అయితే ఆగానండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Satish Kumar 1826. Friends, నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని అయితే షేర్ చేయండి. అయితే నా జీతం అయితే వచ్చిందండి. పొద్దున్నే అయితే నాకు మెసేజ్ అయితే వచ్చింది బ్యాంక్ నుంచి, నీ జీతం అయితే అకౌంట్లో పడిందిరా అని చెప్పేసి మెసేజ్ రాగానే చూసగానే ఇంక మనకి ఉన్న నిద్ర కూడా అయిపోయింది. అందుకని చెప్పేసి అయితే పొద్దున్నే లేచి అయితే నేనైతే ఏటీఎంకి వెళ్ళి అయితే డబ్బులు అయితే తీసుకొచ్చానండి. ఇదిగో నా జీతం. నాకు ఈ నెల జీతం అయితే నాకు 450 దినాలు అయితే జీతం వచ్చిందండి. ఈ 450 దినాలు నేను ఎంతో కష్టపడితే నాకు ఈ నెల రోజులు ఎంతో కష్టపడి నా కన్నీళ్ళు దిగమింగుకుని నా ఫ్యామిలీని అందరిని వదులుకుని ఇక్కడ నెల రోజులు కష్టపడ్డానండి. కష్టపడ్డందుకైతే నాకు ఈ ఫలితం అయితే దక్కింది. చాలామంది ఏంటంటే ఈ జీతం కోసం నెల రోజులు పాపం ఎంతో ఆశగా ఎదురు చూస్తారు. కాకపోతే ఈ జీతం మనకి రాగానే ఇలా వచ్చి అయితే అలా వెళ్ళిపోద్ది. ఇలా వచ్చి అలా ఎందుకు వెళ్ళిపోద్ది అంటే మనకి ఇక్కడ kuwait అకౌంట్లో ఎప్పుడైతే జీతం పడుతుందో దాన్ని మనం తీసుకుని ఎక్స్చేంజ్ ద్వారా అయితే మనం వెంటనే ఇంటికి పంపించేసుకుంటాం కదా, అందుకని ఇలా వచ్చేసి అలా వెళ్ళిపోద్ది అని చెప్పేసి అంటున్నా. అయితే నేను ఈ జీతం ఇంత జీతం అందుకోవడానికి కారణం ఏంటంటే అండి, నేను 7 సంవత్సరాల నుంచి ఒకటే కంపెనీలో ఒకటే జాబ్లో అయితే ఉన్నానండి. అయితే నేను స్టార్టింగ్లో నాకు కూడా జీతం తక్కువ. అయితే ఒక 2 సంవత్సరాలు అయితే చాలా ఇబ్బంది పడ్డానండి. జీతం అది సరిపోక చాలా ఇబ్బందులు పడి మళ్ళీ నేను నా కష్టపడిన దాంతో మాట్లాడుకుని మొత్తం అయితే నా టాలెంట్ అంతా చూపించి నేను కష్టపడ్డ దానికి ఫలితం అయితే ఇదండి. 7 సంవత్సరాల ఫలితం ఇది. ఎందుకంటే నేను 7 సంవత్సరాల నుంచి ఇదే కంపెనీలో చేస్తున్నాను కాబట్టి స్టార్టింగ్లో 2 సంవత్సరాలు జీతం అన్న తక్కువ కాబట్టి నాకు స్టార్టింగ్లో ఇంత వచ్చేది కాదు. తర్వాత నేను కూడా బాధపడేవాడిని, ఎందుకు అందరూ ఎక్కువ తీసుకుంటున్నారు కదా నాకు మాత్రం ఎందుకు తక్కువ వస్తుందని అనుకునేవాడినండి. కాబట్టి ఎప్పుడైనా సరే ఓపిక అన్నది చాలా ఇంపార్టెంట్ కదా. అలాగే ఓపికగా ఎదురు చూసి నా కష్టం నమ్ముకుని ఈ 7 సంవత్సరాల నుంచి జాగ్రత్తగా చేసుకుంటూ వచ్చానండి. ఈ 7 సంవత్సరాల్లో కూడా చాలా ఇబ్బందులు పడ్డాను, అలాగే చాలా కష్టాలు కూడా పడ్డానండి. నా కన్నీళ్ళు ఎన్ని వేస్ట్ అయినాయి ఎవరికి తెలియదు. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు గుర్తొచ్చి మనం ఓ పక్కన సంతోషం మిస్ అయ్యి, ఓ పక్కన ఫ్రెండ్స్ని మిస్ అయ్యి, ఏదన్నా ఫ్యామిలీ ఫంక్షన్ ఏదన్నా జరిగితే మనం లేమని బాధ కలిగి, ఏదన్నా పండుగ వస్తే మనం ఉంటే బాగుండు కదా అన్న బాధను కూడా తట్టుకుని, ఇవన్నీ తట్టుకుని ముందుకెళ్ళానండి. వెళ్ళడం వల్ల ఇవాళ నాకైతే ఈ జీతం అయితే వచ్చింది. ఇవాళనే కాదు, నాకు ప్రతి నెల అయితే జీతం వస్తుంది. కాకపోతే మీకైతే ఫస్ట్ టైం అయితే చూపిస్తున్నాను. ఎందుకంటే ఎవడో కూడా బేసిక్గా జీతం ఇంత వస్తుంది ఇంత వస్తుంది అని ఎవడో చెప్పుకోడు. ఎందుకంటే మనం ఇలా చూపించుకోవడం వల్ల ఇండియాలో ఏంటంటే అయ్య బాబు ఇంత వస్తుందా, బయట దేశం వెళ్తే ఇంత వస్తుందా అని చెప్పేసి చాలా మందికి అయితే ఆలోచన అయితే వస్తుంది. కాబట్టి నాకు అలా ఆలోచన తెప్పించడం నాకైతే ఇష్టం లేదని, కాకపోతే నేను పడ్డ కష్టం ఇదని షేర్ చేసుకోవాలని చెప్పేసి అని అయితే వీడియో చేస్తున్నాను అంతే తప్ప ఇండియాలో ఉన్న వాళ్ళకి మీకు బయట దేశం రండి ఇంత వస్తుందని చెప్పేసి అని నేను ఎవరికి చెప్పట్లేదండి. అలాగే ఇంత జీతం అందరికి వస్తుందని నేను చెప్పలేనండి. ఎవరి కష్టానికి అంతే ఫలితం. అలాగని చెప్పేసి మనం తక్కువ కష్టపడి ఎక్కువ కావాలంటే ఎక్కువ రాదండి. మనం కష్టపడ్డ దానికి మనం ఎంత కష్టపడ్డామో అంత ఫలితం ఖచ్చితంగా దేవుడు అన్నవాడు ఇస్తాడు. కాకపోతే ఓపిక అన్నది చాలా ఇంపార్టెంట్. కాబట్టి నేను అలాగే ఓపికగా ఎదురు చూసి చూసి అయితే నేనైతే ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నానండి. నేను ఈ kuwait వచ్చి 7 సంవత్సరాల్లో పూర్తి అయిపోయిందండి. 8వ సంవత్సరం అయితే స్టార్ట్ అయింది. ఈ 7 సంవత్సరాల్లో కూడా చాలా ఒడిదుడుకులు అయితే చూసానండి. ఒక లాస్ట్ టైం నేను ఆల్రెడీ వీడియో పెట్టా, ఎయిర్పోర్ట్లో ఆపేశారు నన్ను అని చెప్పేసి. అలాగే అప్పుడు డబ్బులు కూడా నాయే 38,000 ఎంతో నాయి మొత్తం పోయినాయండి. ఎందుకంటే ఎయిర్పోర్ట్లో ఆపేశారు, దానికి కంపెనీ సంబంధం లేదు, మనదే ప్రాబ్లం. కాకపోతే కేసు అయితే కంపెనీది కాబట్టి ప్రాబ్లం అయితే మనది కాబట్టి మనమైతే టికెట్ డబ్బులు మనమే పెట్టుకోవాలి కాబట్టి టికెట్ డబ్బులు నాయే పోయినాయి. అలాగే ఈ 7 సంవత్సరాల్లో కూడా నేను చాలా కొన్ని ఒక దగ్గర దగ్గర ఒక 5 లక్షలు 3 లక్షల దాకా నాకు చాలా డబ్బులు పోయినండి. ఎందుకు పోయినాయి అంటే ఒకసారి అయితే ఈ కేసు విషయంలో పోయినాయి ఫ్లైట్ టికెట్ డబ్బులు అయ్యి. అంతకుముందేమో ఒకసారి ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకుని వెకేషన్కి వెళ్ళా, అదొకటి. మొత్తం ఈ 7 సంవత్సరాల్లో కూడా ఒక దగ్గర దగ్గర ఒక 4 లక్షలు ఒక 5 లక్షల లోపు మధ్య మధ్యలో కొద్ది కొద్ది కొద్దిగా లెక్కేసుకోలేదు, ఎగ్జాంపుల్గా చెప్తున్నా. ఇంత అమౌంట్ అయితే దరిదాపులకి అయితే నేను చాలా పోగొట్టుకున్నానండి. కాకపోతే ఏంటంటే ప్రతి నెల మనకి ఆనందం కలిగేది ఏదన్నా ఉందంటే ఇలా జీతం వచ్చినప్పుడే. ఈ శాలరీ డే అన్నప్పుడు ఇండియాలో ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే, kuwaitలో ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే జీతం వచ్చిందంటే చాలా ఆనందం కలుగుతుంది. మనం ఇక్కడ ఎంజాయ్ చేసినా చేయకపోయినా, ఆనందం పడినా పడకపోయినా ఈ డబ్బులు మనం ఇంటికాడ పంపుకుంటే మనకన్నా ఇబ్బందులు తీరుతాయి అనే బాధతోటే మనం ఇక్కడ అన్నీ వదులుకుని ఇక్కడ బతుకుతున్నామండి. ఎవడో కూడా సరదాగా అన్నీ వదులుకుని ఇక్కడికి ఎవడో రాడు. అలాగని ఈ డబ్బులు చూసి బయట దేశం వెళ్ళిపోవాలి, బయట దేశం వెళ్ళి చేసుకోవాలన్న ఉద్దేశం అయితే మీకైతే నేను రావాలని అయితే చెప్పట్లేదండి. ఎందుకంటే బయట దేశం అన్నది నీకు డబ్బు మాత్రమే ఇస్తుందండి, మిగతా అన్నది ఏది రాదు. నువ్వు ఇక్కడికి వచ్చిన తర్వాత ఫ్యామిలీని వదిలేయాలి, నీ సంతోషాన్ని వదిలేయాలి, నీ ఫ్రీడమ్ని వదిలేయాలి, మొత్తం అన్నీ వదిలేయాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత సరిగ్గా నిద్ర ఉండదు, సరిగ్గా తిండి ఉండదు, ఒక టైమింగ్ అన్న ఉండదు. ఒక మనకి వర్క్ అన్న విషయంలో ఒకసారి వర్క్ ఎక్కువ ఉండొచ్చు, ఒకసారి తక్కువ ఉండొచ్చు. మొత్తం చాలా కష్టాలు అయితే ఉంటాయండి. ఇంటికాడ ఊహించుకున్నంత మంచి జీవితం అయితే ఇక్కడ ఉండదు. ఇంకా నాకు శుక్రవారం మాటలు సెలవు ఉంటుంది నాకు. ఇంకా వేరే వాళ్ళకైతే సంవత్సరానికి ఒకసారి సెలవు ఉంటుంది. ఇంట్లో పనిచేసే డ్రైవర్లు కానీ, లేకపోతే వేరే పనిచేసే వాళ్ళు కానీ, వాళ్ళకైతే ప్రతి వారం కూడా సెలవు ఉండదు. ఎంతోమందికి అయితే ఇలాంటి మంచి అవకాశాలు అయితే ఉండవు. కాబట్టి చాలామంది ఏమనుకుంటారంటే ఇండియాలో ఉన్న వాళ్ళు బయట దేశం వెళ్ళాలి, ఒక 4 రూపాయలు సంపాదించుకోవాలి, మనకి కొన్ని పరిస్థితులు బాగాలేదు కదా, అన్నీ సమకూర్చుకోవాలి వెళ్ళి అని చెప్పేసి అని అనుకుంటారు. ఆలోచన ఉన్నప్పుడు కరెక్టేనండి. కాకపోతే బయట దేశం వచ్చి ముందు ఎవరైనా సరే 1కి 2 సార్లు ఆలోచించుకోండి. ఎందుకంటే మనం ఇంటికాడ ఊహించుకుని ఏసీ రూమ్లో పడుకోవచ్చు, ఏసీ రూమ్లో పని ఉంటుందంట, ఎండలో పని ఉండదంట, కష్టం ఉండదంట చాలామంది అనుకుంటున్నారు ఇంటికాడ అంటే. ఎందుకంటే ఒకప్పుడు నేను ఇవన్నీ విని నేను అవన్నీ సేమ్ ఇలాగే అనుకుని అబ్బాయి బయట దేశం వెళ్ళిపోవాలి, మనం ఇక్కడ కష్టపడే కన్నా ఈ కష్టం మీద అక్కడ పడితే మనకి 2 రెట్లు ఎక్కువ వస్తుంది జీతం అని చెప్పేసి నేను స్వార్థంగా ఆలోచించుకుని బలైపోయానండి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఫస్ట్ నేను మలేషియా వెళ్ళాను. మలేషియా వెళ్ళినప్పుడు ఇలాగే నేను మోసపోయాను. మోసపోయి ఒక దగ్గర ఒక 2 సంవత్సరాల దగ్గర చేసి నేను అక్కడ కష్టాలు పడి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ నేనైతే ఈ కంట్రీకి అయితే వచ్చాను. నేను ఇక్కడ కంట్రీకి వచ్చిన తర్వాత అక్కడ పడ్డ కష్టం దేవుడు ఇవాళ నాకు మేలు చేశాడు. నేను ఏదో కాస్త కోస్త కొంచెం మంచి స్థాయికి అయితే వచ్చానండి. నాకు ఆ రోజు కూడా వెళ్ళడం ఇష్టం లేదు. అసలు ఈ దేశం రావడం వెళ్ళడం గట్టా ఎటువంటి ఇష్టం లేకపోతే మా అమ్మ మా నాన్నగారు వాళ్ళు లేదు నీకు రేపు పొద్దున్న మంచి భవిష్యత్తు ఉంటుంది, మా మాట నువ్వు వెళ్ళు అని చెప్పేసి మా నాన్నగారు వాళ్ళు అయితే నన్ను ఇక్కడ పంపించారండి. అయితే అప్పుడు నేను చాలాసార్లు తిట్టుకున్నాను, ఎందుకు నన్ను ఇలా బలవంతంగా పంపించారు, ఇష్టం లేని దానికి ఎందుకు ఇంటికాడే ఉండి ఏదైనా చేసుకోవచ్చు కదా అని అనుకున్నానండి. కాకపోతే ఇప్పుడు ఆలోచిస్తుంటే ఇప్పుడు వాళ్ళు చేసిన పనే మంచిదనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇండియాలో మనకి తక్కువ జీతం వచ్చినా సరే మనకి సరిపోవట్లేదు. ఎందుకంటే చాలామంది కష్టాలు పడుతున్నారు. కాకపోతే నేనేంటంటే ఇంకా మనం వచ్చాం కదా తప్పదు చేసుకోవాలని చెప్పేసి అనే ఉద్దేశంతో అయితే నేను ఇవన్నీ వదులుకుని ఇక్కడైతే కష్టపడుతున్నానండి. నేను కూడా త్వరలో అయితే నా జాబ్కి రిజైన్ చేసి నేనైతే ఇండియా వెళ్ళిపోతున్నానండి. మ్యాక్సిమం నేను ఆలోచించుకుంటున్నా ఇండియాలో ఏం చేసుకోవాలి, ఏదన్నా ప్లాన్ చేసుకుంటున్నా, ఏదన్నా వ్యాపారం చేసుకోవడమా లేదా ఏదన్నా చిన్న ఉద్యోగం ఏమైనా చూసి చేసుకుందాం అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నానండి. నేను కూడా అయితే ఇక్కడైతే ఉన్నా. ఎందుకంటే 7 సంవత్సరాల నుంచి చాలా కోల్పోయాను నేను. ఒక పక్కన సంతోషాన్ని, ఇంట్లో వాళ్ళతో గడిపే సమయాన్ని మొత్తం చాలా అయితే వదిలేసుకున్నానండి. ఒకసారి అనిపిస్తుంది ఎందుకు మనం ఈ డబ్బుల గురించే మనం అన్ని వదులుకుని ఇక్కడ బతకాల్సిన అవసరం ఏముంది. ఒక్కోసారి అనిపిస్తుందండి మనం ఇక్కడ పడే కష్టం ఏదో ఇండియాలోనే కష్టపడి వచ్చిన దాన్ని జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుని జాగ్రత్తగా రొటేషన్ చేసుకుంటే మనకి అన్నీ మిగులుతాయండి. డబ్బు ఇక్కడ వచ్చినంత అక్కడ రాకపోవచ్చు, కానీ మనకి ఈ 7 సంవత్సరాల్లో పడిన బాధలు ఎంతో కొంత తగ్గుతుంది కదా అన్న ఆలోచన అండి. అయితే నాకు కూడా ఏంటంటే ఈ 7 సంవత్సరాల నుంచి చాలా పోయినని చెప్పి చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే మనం ఇక్కడ ఉండుకోలదు డబ్బు మీద ఆశ ఎక్కువ పెరుగుతుంది తప్ప మనుషుల మీద ప్రేమ అన్నది తగ్గిపోతుందండి. ఎందుకంటే మనం ఎలా అంటే ఇంకా రోబో బతుకైపోద్ది. ఎంతసేపు డబ్బు కోసం పని చేసుకున్నాము, వచ్చామా, వండుకు తిన్నామా, అదే జీవితం అయిపోతుంది తప్ప ఇక్కడ వేరేది ఏది మారట్లేదండి. మనకేంటంటే ఇక్కడ డబ్బు వచ్చి మన జీవితాన్ని చాలా నాశనం చేసేసుకుంటున్నాం. కానీ నాశనం చేసుకున్నాం అంటే నా వరకు చెప్తున్నా, మళ్ళీ వేరే వాళ్ళు అంటున్నానని కాదు, మళ్ళీ వేరే వాళ్ళు తప్పుగా అనుకోద్దు. ఏంటంటే మనం ఇక్కడ ఉన్న రోజులు ఏంటంటే ప్రతి సంవత్సరం ఏంటంటే జీతం పెరుగుతుంది. నాకు చెప్తున్నా, నా విషయం చెప్తున్నానండి, బయట వాళ్ళ గురించి కాదు. ప్రతి సంవత్సరం ఏంటంటే జీతం పెరుగుతుంది. జీతం పెరిగినప్పుడు మనం ఏమనుకుంటామంటే అరే మనం ఇంటికి వెళ్తే మనకి ఈ ప్లస్ పాయింట్లు అన్నవి మనకు ఉండవు కదా, ఇండియాలో ఎవడిస్తాడు మనకింత, అదేదో ఇండియా వెళ్ళిపోతే మనం ఇబ్బందులు పడతాం కదా, అదేదో ఇక్కడే చేసుకుందాం కదా అని చెప్పేసి అని చాలామంది అనుకుంటారు. అనుకుంటాం తప్పులేదు కానండి, నా వరకు నేనేమనుకుంటున్నానంటే ఇక్కడ డబ్బు కోసమే శాశ్వతం అయిపోయేలాగా ఉంది జీవితం. ఇంకా మనం పుట్టి పెరిగిన తర్వాత ఇంకా సంతోషపడింది ఏది ఉండదు మన జీవితంలో. అందుకే ఇంక వద్దు, ఇక్కడ రిజైన్ చేసి ఇండియా వెళ్ళిపోదామని చెప్పేసి అని అనుకుంటున్నానండి. ఇండియా వెళ్ళిపోయిన తర్వాత ఇండియాలో ఒక 2 సంవత్సరాలు ఏదైనా బిజినెస్ చేసుకుని ఏదన్నా జాబ్ ఏదైనా చేసుకుని అంటే బతుకుదామని చెప్పేసి ఏమన్నా అక్కడే చూసుకుందామని చెప్పేసి అని అనుకుంటున్నానండి. మీరు ఏమంటారో అయితే నాకు కింద కామెంట్ చేయండి. నేనైతే త్వరలో అయితే రిజైన్ చేసి ఇండియా అయితే వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. ఎందుకంటే నాకైతే ఇండియా వెళ్ళిపోవాలని ఉంది. ఇండియా వెళ్ళిపోయి ఇండియాలోనే ఏదన్నా చేసుకుని అక్కడే బ్రతకాలని అయితే ఉంది. మీరు ఏమంటారు ఈ వీడియో చూసిన తర్వాత నాకు కింద కామెంట్ చేయండి, ఓకేనా? వీడియో నచ్చిందని మీకు అయితే అనుకుంటున్నాను, ఓకేనా? ఎవరన్నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? Thanks for watching అండి.